శ్రీమాత్రే నమః. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్తే అండి అందరికీ కూడా ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ కూడా చాలా చాలా చక్కగా అమ్మవారిని పూజించుకొని ఆరాధించుకొని ఉంటారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా సింపుల్గా చేసుకున్నాను. ఎందుకంటే మాకు వరలక్ష్మి వ్రతం లేదనమాట. మా అత్తగారు వాళ్ళకి వరలక్ష్మి వ్రతం అనేది లేదు కాబట్టి మామూలుగా శుక్రవారాలు ఎలా పూజ చేసుకుంటామో అలానే చేసుకున్నాను అనమాట. అంటే మా అత్తయ్య గారు ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ చేసుకుంటారనమాట. పూజ అది చేసుకొని సాయంత్రం ముత్తైదులను పిలిచి తాంబూలాలు ఇచ్చుకుంటారనమాట. అలానే చేసుకోమన్నారు. మేము కూడా అలానే చేసుకుంటున్నాము ఇన్నేళ్లగా. మా అత్తయ్య గారు ఇప్పటికీ అలానే చేసుకుంటున్నారు. వేరే చీరలు కట్టడం కానీ, కలసం ఏర్పాటు చేయడం కానీ, కొబ్బరికాయకి మొహం తయారు చేయడం కానీ అలాంటివి ఏమీ లేవన్నమాట. చాలా సింపుల్గా శుక్రవారాలు ఎలా పూజ చేసుకుంటారో హరిద్రా గణపతిని ఇంకా గౌరమ్మని చేసుకొని ఆవిడ పూజ చేసుకునే ఆవిడ ఫోటోకి కానీ విగ్రహం కానీ పెట్టుకొని, చిన్న వెండి విగ్రహం అనేది ఉంది, ఆ విగ్రహానికి చేసుకునే ఆవిడ అనమాట. అలానే మమ్మల్ని చేసుకోమన్నారు, మేము కూడా చేసుకుంటున్నాము. కాకపోతే కొంచెం మనకి కొంచెం చేసుకోవాలనిపిస్తుంది కదా ఏదైనా డెకరేషన్ అది, అలా సింపుల్గానే చేసుకుంటానండి. ఏదైనా కానీ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి అలా కాకుండా ఉన్నంతలో నేను చేతితో చేయగలిగినంతలో చేసుకొని డెకరేషన్ అది చేసుకొని చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఇలా ఒక బ్లౌజ్ పీస్ పైన ఇలా ముగ్గు వేసుకున్నాను సెంటర్లో. సో కార్నర్స్ కూడా వేసుకుందామనేసి ఈరోజు వేసుకున్నాను అనమాట. అంటే గురువారం రోజు ముందు రోజే కొంచెం వెనకాల ఈ బ్యాక్ డ్రాప్ వరకు రెడీ చేసుకున్నాను. ముందుగానే పూజకు కావాల్సిన సామాన్లు అవన్నీ కూడా ఒక వారం నుండి అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడల్లా కొన్ని కొన్ని తెచ్చుకుంటూ ఉన్నాను. ఇంకా బుధవారం మార్కెట్ అది ఉంటుంది మాకు, అప్పుడు పువ్వులు అవి తెచ్చుకుంటాను. కొన్ని పువ్వులు అయితే అదే తామర పువ్వులు అవి నాకు ఆ రోజు కుదరలేదు, కొన్ని చోట్ల అంత బాగాలేవు, సరే లేని అంటే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో ముందు రోజు వెళ్ళి తెచ్చుకున్నాను గురువారం రోజు. ఇంకా ఆవు పేడ చాలా చాలా ముఖ్యమైనది. మనకి ఎన్ని వస్తువులు ఉన్నా లేకపోయినా పూజలో ఈ ఆవు పేడను మాత్రం తప్పకుండా వాడాలండి. ఎందుకంటే శుద్ధి చేసుకోవాలి అమ్మవారికి. చక్కగా పూజ చేసుకునే ప్రదేశంలో మనము ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలన్నమాట. సో నేను ఆ రోజు గడపకి కానీ తులసి కోటకి కానీ అన్ని చోట్ల కూడా ఆవు పేడ కొంచెం నీళ్ళల్లో కలుపుకొని చేసుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజు ఇల్లంతా కూడా మొత్తం తుడుచుకున్నాను కదా శుభ్రంగా. ముందుగానే ఒక 10 రోజుల నుండే, అంటే దగ్గర దగ్గర నెల రోజుల నుండే ఇల్లు అంతా బూజులు చిమ్ముకోవడం అన్నీ చేసుకుంటూ ఉన్నాం కదా. ఇంకా గురువారం రోజు కొంచెం కళ్ళుప్పు, పసుపు, ఇంకా ఆవు పేడ నీళ్ళల్లో కలిపి ఇల్లు మొత్తం తుడిచేసుకున్నాను అనమాట. అయినా కానీ పూజ చేసే ప్రదేశంలో మళ్ళీ కొంచెం ఆవు పేడ వేసి అలికి అమ్మవారికి ముగ్గు వేసి బియ్యపిండితో అంతా సిద్ధం చేసుకోవాలి. సో ముందు రోజే కొన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే 4:30కే లేచాను. అసలు చెప్పాలంటే గురువారం సాయంత్రం పెద్ద వర్షం పడింది. ఇంకా అరటాకులు అవన్నీ కూడా తెచ్చేసుకుందామని అనుకుంటే అసలు వేరే బయటికి వెళ్ళడానికి అవకాశం కుదరలేదనమాట. సో పడుకోవడానికి అన్నీ చేసుకుని పడుకునేసరికి 11:30 12 అయిపోయింది. ఇంకా 4:30 అలా లేచాను అనమాట. లేచి వెంటనే ఇల్లు అంతా శుభ్రం చేసేసుకొని ఇల్లు బయట అంతా కూడా చిమ్మేసుకొని స్నానం చేసుకొని వచ్చి చక్కగా తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని తులసి కోటకు కూడా చక్కగా పసుపుతో అలికేసి కుంకుమతో బొట్లన్నీ పెట్టేసుకొని ముగ్గు బయట కూడా ముగ్గు పెట్టేసుకొని అమ్మవారి పాదాలు అవన్నీ వేసుకొని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర ముందు దీపారాధన వెలిగించేసుకున్నాను. తర్వాత పూజ రూమ్లో కూడా చిన్నగా ఒక దీపం వెలిగించేసుకొని అగ్నిదేవుణ్ణి అన్నపూర్ణాదేవిని ముందుగా ప్రార్థించుకొని స్టవ్కి కూడా చిన్నగా ధూపం దీపం చూపించేసి ప్రసాదాలు అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. మాకు ఇన్ని రకాల ప్రసాదాలు చేయాలి అలాంటిది ఏం లేదండి, మన ఇష్టము. అమ్మవారిని ఎంత భక్తితో శ్రద్ధతో ఇంకా ప్రేమతో పూజిస్తామో అదే అమ్మవారు చూస్తుంది. కానీ ఇన్ని రకాల ప్రసాదాలు ఇన్ని ఆర్భాటాలతో పూజలు చేశారనేది అమ్మవారు చూడరు కదా. సో కుదిరినంతలో మనకి కళ్ళకి కొంచెం ఏదో కొంచెం సంతోషంగా అమ్మవారిని ఇలా అలంకరించాము అనే ఒక ఇది మాత్రం చూసుకొని చేస్తూ ఉంటానన్నమాట. చక్కగా ఇలా హాల్లో మధ్యలో ఏర్పాటు చేసుకున్నానండి. ఈసారి వరలక్ష్మి వ్రతం చారుమతి దేవి ఎలా చేసిందో అలా చేసుకున్నాను. కొంచెం చారుమతి లాగా ఫీల్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ప్రదక్షిణం చేసే వీలుగా మండపాన్ని ఏర్పాటు చేసుకున్నాను అనమాట. కొంచెం హాల్లో ఈశాన్య దిక్కులోనే చక్కగా ఆవు పేడతో అలికి జాజుతో కూడా కొంచెం అలికేసి పద్మ ముగ్గు వేసుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని పీట వేసి పీట పైన కూడా బియ్యపిండితో ముగ్గు అది శంకు చక్రాలు అవన్నీ వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి గోపాదాలు అవి కూడా వేసుకున్నాను. తర్వాత వస్త్రం పరిచేసి దానిపైన ఒక చిన్న పీట పెట్టి అరిటాకు, అరిటాకు పైన తమలపాకు, తమలపాకు పైన స్వస్తి గుర్తులు అవి వేసుకొని బియ్యం పోసి అలా అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాను అనమాట. నా దగ్గర ఉండే మట్టి విగ్రహము, ఇంకా ఇత్తడి విగ్రహము, వెండి విగ్రహము. ఇంకా మట్టి విగ్రహానికి అమ్మవారి రూపు అనేది కట్టి ఉంచుతానండి మంగళసూత్రంలాగా. దానికి నేను అభిషేకం అది చేసుకున్నాను. సో ఇలా అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. ఫోటో అనేది పూజ రూమ్లో ఇవాళ తీయలేదు, అక్కడే ఉంచేశాను. ఇంకా వెనకాల బ్యాక్ డ్రాప్లో మాత్రం పాత క్యాలెండర్ది ఇంతకుముందే చాలా ఇయర్స్ బ్యాకే అది కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అది అలా ముగ్గు పైన సెంటర్లో పెట్టేసుకుని అటు ఇటు పద్మాల్లాగా నేను గ్లిటర్ పేపర్స్తో కట్ చేసుకున్నాను కదా, అవన్నీ ఇంకా స్వస్తిక్ గుర్తులు ఇంకా వినాయకుడిని అంతా కూడా బ్యాక్ డ్రాప్కి అలంకరణ చేసుకున్నాను నా దగ్గర ఉన్న వస్తువులన్నిటితో. ఇలా మామిడాకులు తోరణాలు అవన్నీ, బంతిపూలు కూడా ప్లాస్టిక్వేనండి, ఎందుకంటే చాలా చాలా రేట్లు ఉన్నాయన్నమాట బయట మాలలు లేదంటే మామూలుగా కొందామంటే, ఎందుకంటే ముందు రోజు వర్షం పడటంతో చాలా రేట్లు ఉన్నాయి. సో మామూలుగా అమ్మవారికి పూజ చేయడానికి పువ్వులు అవి తెచ్చుకున్నాను, బంతిపూలు అలాంటివి ఏం తెచ్చుకోలేదన్నమాట ఈసారి. ఇంకా బయటికి మళ్ళీ మళ్ళీ వెళ్ళడానికి కూడా కుదరలేదన్నమాట. సో ఉన్నదాంతోనే పూజ చేసుకుందామని అనుకున్నాను. తమలపాకులు, మిగతా వస్తువులు, వక్కలు అన్నీ కూడా, పసుపు కొమ్ములు, గాజులు అవన్నీ తెచ్చుకున్నాను. శనగలు కూడా ఉదయం ఈసారి అన్నీ కూడా అమ్మవారికి ఉదయాన్నే చక్కగా లేచి స్నానం చేసి నానబెట్టుకున్నాను అనమాట. మామూలుగా గారెల పిండి కానీ శనగలు అవన్నీ ఒకరోజు అంటే రాత్రి కూడా స్నానం చేసి చక్కగా నానబెట్టేసుకుంటాను ఒక పక్క తుడిచేసుకొని. అలా కాకుండా ఈసారి ఉదయాన్నే లేచి స్నానం చేసి రాగానే నానబెట్టేసుకున్నాను అనమాట. అలా చేద్దాము అని అనిపించింది, అలా పెట్టకూడదని విన్నాను. అంటే మరి ఇంతకుముందు మన పెద్దవాళ్ళు కూడా తెల్లవారుజామునే లేచి ఎవరన్నా ఒకళ్ళు ముందు స్నానం చేసేసి ఫస్ట్ అవన్నీ నానబెట్టాల్సినవన్నీ పెట్టేసుకొని పనులన్నీ చేసుకొని మళ్ళీ కూడా స్నానం చేసుకొని చేసుకునేవాళ్ళు. సో మనము ఇప్పుడు పూజకు హడావిడి చేసే పనుల్లో ఉండి ఎలా చేయాలనేది కూడా కొంచెం ఇది చేసేసాం, మర్చిపోయామన్నమాట. సో ఈసారి కొంచెము అంటే మామూలుగా మనం తినటానికి పొట్టుపప్పు నానటానికి టైం పడుతుందని అవి మాత్రం రాత్రే నానబెట్టేసుకున్నాను. అమ్మవారికి సపరేట్గా గారెలు కొన్ని వేసుకుందామని, ఇంకా శనగపప్పు మనం పూర్ణాలు చేసుకోవడానికి, ఇంకా దోశల పిండి అంటే పూర్ణానికి తోపు పిండి చేసుకుంటాం కదా, అవన్నీ కూడా ఉదయం స్నానం చేసి రాగానే అవన్నీ నానబెట్టేసి బయట ముగ్గులు అవి వేసేసుకొని ముందు తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకొని పూజ చేసుకొని తులసమ్మకు నీళ్లు పోసి నమస్కారం చేసుకొని తర్వాత స్టవ్కి కూడా కొంచెం చిన్నగా పూజ చేసుకొని అప్పుడు ప్రసాదాలు అవన్నీ వండటం మొదలు పెట్టాను అనమాట. ఆ లోపు ఎలాగో 9, 10 వరకు 10:30 ఆ టైం వరకు నానిపోతాయి కదా, అప్పుడు అవన్నీ మిక్సీ చేసేసుకొని ఒక అరగంట అలా ఉంచేసి ఒక్కొక్కటి తర్వాత ఒకటి గారెలు వేసుకోవడము, అంటే ఫస్ట్ పూర్ణాలు వేసుకొని తర్వాత గారెలు ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఆ లోపు మిగతా వంట అంతా ప్రసాదాలన్నీ చేసుకుంటాం కదా, పులిహోర, పరవాన్నం అంటే క్షీరాన్నం చేశాను. పాలల్లోనే ఆవు పాలు కూడా తెచ్చుకున్నాను. ఆవు పాలలోనే కొంచెము బియ్యంలో పెసరపప్పు శనగపప్పు వేసి పాలతోనే ఉడికించి బెల్లం కరిగించి అందులో పోసుకొని జీడిపప్పు అవి నెయ్యిలో వేయించి వేసుకొని ప్రసాదం చేసుకున్నాను. ఇలాచీ పొడి అది వేసి పచ్చకర్పూరము, ఇంకా పొంగలి అవన్నీ చేసుకున్న తర్వాత అన్నం, పప్పు, కూర మహానైవేద్యానికి కావాల్సినవన్నీ కూడా చేసేసుకొని ఓ పక్క వంట చేస్తూ ఓ పక్క ఇక్కడ మండపం ఏర్పాటు చేసుకుంటూ రెండు పనులు చేసుకుంటూ ఉండేసరికి 11:30 అలా అయిపోయింది. దగ్గర దగ్గర 11:30 దాటిపోయిందిలేండి పూజ స్టార్ట్ చేసుకునేసరికి. తర్వాత చక్కగా అన్ని వంటలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చొని చక్కగా ఒక గ్లాసుడు పాలు తాగేసి వచ్చి కూర్చున్నానండి. పూజకు ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించుకొని సంకల్పం చెప్పుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని విఘ్నేశ్వర ఎలాంటి ఆటంకము లేకుండా విఘ్నాలు లేకుండా పూజ నిర్విఘ్నంగా జరగాలి, అమ్మవారిని పూజించుకోవాలి అనే అనుగ్రహాన్ని ప్రసాదించని స్వామివారిని వేడుకొని తర్వాత అమ్మవారిని కూడా పూజించుకున్నాను. అలా పూజ చేసుకుంటున్నప్పుడే తోరాలు అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. 9 పోగులు దారము, 9 ముళ్ళు వేసుకోవాలి. ఇలా 3 తోరాలు చేసుకున్నానండి. ఒకటి అమ్మవారికి, ఒకటి తులసమ్మకి, ఒకటి నేను, ముగ్గురు కట్టుకుందామని. మాకు ముత్తైదులు కానీ వాయినాలు ఇచ్చుకోవడం కానీ ఏం లేవు కాబట్టి ప్రతిసారి కూడా ఇలానే నేను చేసుకుంటానన్నమాట. ఇంకా అమ్మవారికి కూడా చీర తీసుకున్నాను కానీ అది కుట్టించుకోలేదు, అమ్మవారికి అలానే పెట్టేశాను. చీర, జాకెట్, ఇంకా సౌభాగ్య ద్రవ్యాలు ఉంటాయి కదా, గాజులు, బొట్టు, కాటుక అవన్నీ, అద్దము, దువ్వెన, శనగలు ఇవన్నీ కూడా అమ్మవారికి తాంబూలం, కొబ్బరికాయ ఒకటి, నిండు ఫలం ఒకటి, పూర్ణ ఫలం ఒకటి పెట్టేసి అమ్మవారికి తాంబూలం అది కూడా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని పూజ అది చేసుకున్నాను. వారాహి అమ్మవారి నవరాత్రులప్పుడు నేను అమ్మవారికి చీర పెట్టుకున్నాను కదా లాస్ట్ రోజు, ఆ చీరను కుట్టించుకొని ఇవాళ కట్టుకున్నాను అనమాట. ఇవాళ క్యాలెండర్లో చూస్తే వారాహి జయంతి అని ఉంది, మరి అమ్మవారి నక్షత్రం అనుకుంటాను, ఉత్తరాషాఢ నక్షత్రము అని అనుకుంటున్నాను. అందుకని అమ్మవారికి అప్పుడు కుట్టించిన అంటే అమ్మవారికి పెట్టిన చీర ఇప్పుడు కట్టుకున్నాను అనమాట వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం పూట. ఇంకా మట్టి విగ్రహానికి కూడా ఇప్పుడు ఆరెంజ్ కలర్ అనేది ట్రెండ్ అవుతుంది కదా మనకి, మామూలుగా చీరల్లో అప్పుడు పర్పుల్ కలర్ అలా ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అవుతుందని విన్నాను. అందుకని అమ్మవారికి వస్త్రంలో ఆరెంజ్ కలర్ తీసుకొచ్చి అమ్మవారికి వేశాను. చిన్న కాసుల పేరు కూడా తెచ్చాను, ఒక 20 రూపీస్ అది పడ్డది డెకరేషన్ కోసం అమ్మవారికి. అది సాయంత్రం వేశాను అనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే చాలామంది బంగారం అది కొనుక్కుంటూ ఉంటారు కదండి. ఇప్పుడు బంగారం రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది, అంత పెట్టి ఇప్పుడు కొనే పరిస్థితి అయితే లేదు. నేను లాస్ట్ మంతే ఆషాఢంలో వెండి పట్టీలు అవి మెట్టెలు అవి మార్చుకున్నాను. సో ఇప్పుడు చిన్న ముక్కు పుడక అనేది తెచ్చుకున్నాను అనమాట. అది కూడా అమ్మవారికి చీర అది పెట్టుకున్నాను కదా బ్లౌజ్ పీసు, అందులో అక్కడ పెట్టుకొని సాయంత్రం మళ్ళీ కూడా పూజ చేసుకొని అమ్మవారికి అప్పుడు పెట్టుకుందామని అనుకున్నాను అనమాట. ఇంకా గణపతి పూజ అంతా అయిన తర్వాత అభిషేకాలు అవి చేసుకున్నాను. ఇవాళ కామాక్షి వ్రతం కూడా 3వ వారం చేసుకుంటూ ఉన్నానండి. సో అమ్మవారికి సాయంత్రం పూట దీపాలు వెలిగించుకుంటాను కదా, 3 దీపాలు అవన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను పూజ రూమ్లో. అంటే నిత్య పూజ కూడా చేసుకోవాలి కాబట్టి ఇక్కడ అభిషేకాలు గణపతి పూజ చేసేసుకొని స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి కదిలించిన తర్వాత అభిషేకాలు చేసుకొని శివయ్యను కామాక్షి అమ్మవారిని పూజ గదిలోనే పెట్టేసి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ఇంకా నేను రోజు చదువుకునే కొన్ని దేవుళ్ళ స్తోత్రాలు అవి చదివేసుకొని అక్కడ చిన్నగా హారతి ఇచ్చేసుకొని తర్వాత మళ్ళీ ఇక్కడ వరలక్ష్మి అమ్మవారిని ఆవాహనం చేసుకొని ఇక్కడ అమ్మవారిని పూజించుకున్నాను. అంటే ఇక్కడ గౌరమ్మలోనే కామాక్షి అమ్మవారిని అందరినీ ఆహ్వానం చేసుకున్నా కానీ ఉదయము సాయంత్రం ఇక్కడ అక్కడ 2 చోట్ల పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ కామాక్షి అమ్మవారికి దీపాలు అవి అక్కడే వెలిగించుకున్నానండి. సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకొని ఇంకా అమ్మవారికి 16 ఉపచారాలతో పూజ అది చేసుకొని తోర పూజ అవన్నీ కూడా చేసుకుని తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. కొబ్బరికాయ అది కొట్టి పానకం, వడపప్పు, ఇంకా మహానైవేద్యము, పూర్ణాలు, బూరెలు, పూర్ణాలు, పులిహోర, గారెలు ఇవి చేసుకున్నాను. ఇంకా అన్నం, పప్పు, కూర, పచ్చడి, పులుసు అవన్నీ చేస్తాం కదా మామూలుగా మహానైవేద్యం కింద, అవన్నీ కూడా చేసి నైవేద్యం పెట్టేసి తోర పూజ అయిన తర్వాత తోరం కట్టుకొని కథ చదువుకొని ఉన్నానన్నమాట. కథ చదువుకునేటప్పటికి మా వారు వచ్చారు. ఆయనకి ఇచ్చి అక్షంతలు అమ్మవారికి నేను వేసిన తర్వాత ఆయనతోటి అక్షంతలు వేయించేసుకొని తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, పంచహారతి ఇవన్నీ ఉదయం చేసుకొని ఒకసారి ఉదయం కూడా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం చేసుకున్నాను. అప్పుడు అయితే చాలా బాగా అనిపించింది, కథలో ఉన్నట్టుగా మనము చేసుకున్నామే అని అనిపించింది. మనకి ప్లేస్ ఉండి అవకాశం ఉంది అన్నప్పుడు గోడకి పెట్టేయకుండా ఇలా కొంచెం సెంటర్లో పెట్టుకున్నాం అనుకోండి ప్రదక్షిణం చేయడానికి వీలవుతుంది. ఇంకా నేను అన్ని సామాన్లన్నీ చుట్టూ పెట్టేసుకున్నాను. నాకు ఇంటికి వచ్చిన వాళ్ళతోటి చేయించుదామంటే మళ్ళీ వాళ్ళు కరెక్ట్గా చేస్తారో లేదో అనేసి నేను వాళ్ళకి ఏం చెప్పలేదన్నమాట. ఎందుకంటే అమ్మవారి విగ్రహం అనేది చివరగా ఉంది, ఏమన్నా తగిలి పడిపోతే మళ్ళీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. నెక్స్ట్ టైం ఇంకా కొంచెం ప్లాన్ చేసుకొని అందరితో ప్రదక్షిణాలు చేయించే వీలుగా నెక్స్ట్ టైం చూడాలి, ప్లాన్ చేయాలి. తర్వాత మళ్ళీ సాయంత్రం అదే అమ్మవారికి పూజ అంతా ఉదయం అయిన తర్వాత 5 పిండి దీపాలు వెలిగించుకున్నాను అమ్మవారికి.
చాలా మంచిది కదండి పిండి దీపము. ఇంకా పానకం, వడపప్పు, చలిమిడి, ఇంకా మిగతా మహానైవేద్యం అంతా సమర్పించి పూజ చేసేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని చక్కగా అందరం భోజనం చేసుకున్నాము. భోజనం చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాను కదా, అందులో నేను తినేసాను అనమాట ఆ ఇస్తర్లో. ఇంకా సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం చేసుకొని మళ్ళీ పునః పూజ చేసుకోవాలి కదా. సాయంత్రము కుదిరితే పంచోపచారం, లేదంటే షోడశోపచార పూజ. నేను కామాక్షి అమ్మవారి వ్రతం కూడా చేసుకుంటున్నాను కాబట్టి షోడశోపచార పూజ చేసుకొని అక్కడ అమ్మవారికి మళ్ళీ చక్కగా లోపల దీపారాధన వెలిగించేసుకొని మళ్ళీ అక్కడ అమ్మవారికి హారతి అది చూపించేసుకొని శివయ్య కూడా చిన్నగా సాయంత్రం అభిషేకం చేసుకున్నాను. ప్రతి శ్రావణ మాసంలో సాయంత్రం వీలైనంత ముఖ్యమైన రోజుల్లో చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు కూడా శివయ్యకు అభిషేకం అది చేసుకొని కామాక్షి దీపాలు వెలిగించేసుకొని అష్టోత్తరము విరుత్తం అది చదివేసుకొని అక్కడ పండ్లు అవి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసాను. పాలల్లో ఇలాచీ పొడి, పచ్చకర్పూరం, బెల్లం వేసి నైవేద్యం పెట్టాను అనమాట. ఇక్కడేమో అమ్మవారికి వరలక్ష్మీదేవికి ఏమో పళ్ళు పెట్టేసుకున్నాను నైవేద్యం సాయంత్రం పూట. ఇంకా ముత్తైదుల్ని పిలుచుకున్నాను అనమాట. పూజ అంతా చేసుకున్న తర్వాత అందరూ వచ్చారు చక్కగా, వాళ్ళందరికీ కూడా చక్కగా తాంబూలం రెడీ చేసుకొని ఇచ్చేసాను అనమాట. తాంబూలాలు ఇచ్చి నేను కూడా చాలామంది ఇళ్ళకు వెళ్ళేసి వచ్చాను. మళ్ళీ కూడా సాయంత్రం కూడా ఒకసారి ప్రదక్షిణం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చిన్న ముక్కు పుడక తెచ్చుకున్నాను కదా, అది అమ్మవారి వద్ద ఉంచి చక్కగా సాయంత్రం మళ్ళీ కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు వేసి పూజ చేసుకొని చిన్నగా తర్వాత పెట్టుకున్నాను అనమాట. కొంతమందికి తాంబూలాలు ఇచ్చిన తర్వాత ప్రశాంతంగా కొంచెం గ్యాప్ వచ్చింది. సో ఆ టైంలో నిదానంగా పెట్టుకుందాము అనేసి పెట్టుకున్నాను అనమాట. అంటే చారుమతి కథలో ఉంటుంది కదండి, అదే వరలక్ష్మి వ్రత కథలో మొదటి ప్రదక్షిణం చేయగానే కాళ్ళ అందియలు గల్లు గల్లు మన్నాయి అని, తర్వాత మెడ నిండా నగలు వచ్చినట్టుగా అలా ప్రదక్షిణం చేసేటప్పుడు కథలో ఉంటుంది కదా. అలా రాకపోయినా చిన్న ముక్కు పుడకైనా కొనుక్కున్నాను. ఒక స్వర్ణం, అంటే చిన్నదైనా కానీ చాలా రేటే పడిందండి, 1600 దాకా పడింది నాకు. అది అందుకని చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇలా వరలక్ష్మి వ్రతం రోజు ఇలా అమ్మవారికి ప్రదక్షిణం చేయగానే ఒక చిన్న వస్తువు వచ్చిందన్న ఒక ఆనందం కలిగింది. చారుమతిలాగా కొంచెం మళ్ళీ ఫీల్ అయిపోయాను అనమాట. ఇంకా నేను పెద్దగా డెకరేషన్ అనేది పెట్టుకోలేదు. ధనధాన్య కలశం అనేది పెట్టుకున్నాను. అటు ఇటు చిన్న మట్టి కుండల్లో బియ్యము, ఇంకా ధాన్యం, అదే ధనం, చిన్న 1 రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని అమ్మవారి ముందు చిన్నగా సింపుల్గా పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా అదే తాంబూలాలు అవి శనగలు అవన్నీ కూడా ఇచ్చుకున్నాను. ముఖ్యంగా మనము ఈ వరలక్ష్మి వ్రతంలో ఆవు పేడతో అలికి మండపం ఏర్పాటు చేసుకోవడము, తర్వాత శనగలు దానం చేసుకోవడం, ఈ రెండు చాలా విశేషంగా ఉండాలండి వరలక్ష్మి వ్రతంలో. ఈ రెండు పాటించడానికి ప్రయత్నించండి. ఇంకా శనివారమే నేను కదిలించేశాను. ఇంకా మనకి శ్రావణ పౌర్ణమి, హయగ్రీవ జయంతి ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు కూడా. ఇంకా దంజం మార్చుకుంటారు మా పిల్లలు, పెద్ద బాబు మా వారు మార్చుకుంటారు కాబట్టి కొంచెం సగ్గుబియ్యం పాయసం స్వీట్గా చేశాను స్వామివారికి. ఇంకా వెన్న నవనీతం తయారు చేశానండి ఇంట్లోనే, ఆవు నెయ్యి, ఆవు మీగడతో తయారు చేసి నైవేద్యం కృష్ణుడికి పెట్టాను. కృష్ణుడికి నేను రాఖీ కట్టుకున్నాను అనమాట. తర్వాత అమ్మవారిని కదిలించడానికేమో పులగం చేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా సాయంత్రం మా పిల్లలకి వాళ్ళ అక్క వచ్చి ఈ రాఖీ కట్టింది. చాలా వేడుకగా జరిగింది ఆ రోజు. చాలా హ్యాపీగా అందరం కలుసుకున్నాము. చాలా బాగా అనిపించింది అనమాట. ఇలా వరలక్ష్మి వ్రతము, రాఖీ పండుగ మేము చేసుకున్నామండి. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్లో తెలియజేయండి. శ్రీమాత్రే.